హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి నెల మా ఇంటి budgetplan మీ అందరికీ కూడా సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమండి, ఎవరైతే ఈ నెలలో budgetplan వేయడం స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారో వాళ్ళు ఈ విధంగా చక్కగా budgetplan అనేది వేసుకోవచ్చండి. ఇవి మా ఇంటి ఖర్చులు జాబితా కాబట్టి నేను మాకు తగ్గట్టు ఒక చిన్న budgetplan అనేది వేసుకున్నానండి. మీరు మీ ఖర్చులకు తగ్గట్టు, మీ ఆదాయానికి తగ్గట్టు కూడా చక్కగా budgetplan అనేది వేసుకోవచ్చు. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోస్ కనుక నచ్చి కంటెంట్ బాగుంది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోస్ని షేర్ కూడా చేయండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు budgetplan చూసే ముందు మీతో ఒక చిన్న విషయాన్ని అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఖర్చుల ఖాతా పుస్తకాన్ని అయితే తీసుకున్నానండి. ఈ బుక్కు చాలా బాగుంది. ఇది ఆల్రెడీ దేవుడి దగ్గర పెట్టి బొట్టు పెట్టేసి పూజ కూడా చేసేసామండి. వీటి వల్ల ఖర్చులు తగ్గుతాయా అంటే తగ్గవండి, కాకపోతే చిన్న నమ్మకం అంతే. అయినా ఖర్చు పెట్టేటప్పుడు, డబ్బుల్ని పొదుపు చేసి ఆదా చేసేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మన మైండ్ సెట్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలండి. అలానే మన నమ్మకాలను కూడా మనం గౌరవించాలి. కాబట్టి ఖచ్చితంగా ఏ పని చేసినా భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటాం. కాబట్టి ఈ నెలలో, ఈ సంవత్సరంలో అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈ బుక్ను కూడా దేవుడి దగ్గర పెట్టి చక్కగా బొట్టు అయితే పెట్టానండి. ఈ బుక్ అయితే బాగుందండి. మామూలుగా అయితే మనం మామూలుగా ఖర్చులన్నీ కూడా రాసేస్తూ ఉంటాం కదా, ఈ బుక్కు అలా లేదండి. మధ్యలో కొన్ని కొన్ని కలర్ పేపర్స్ అయితే వచ్చాయండి. అవి స్ట్రాంగ్గా ఉన్నాయి, ప్లాస్టిక్ పేపర్స్లా ఉన్నాయండి. ఇవి భలే అనిపించాయి. ఇది ఒక్కొక్క వైపు ఒక్కొక్క ఖర్చు రాసుకోవచ్చండి. అంటే ఒకవైపు మనకు వచ్చిన ఆదాయాన్ని, మరొక వైపు మనకున్న అప్పులని, మరొక వైపు మన ఖర్చులని, మనం ఎవరికైనా అప్పిస్తే వాటి వివరాలు, అలానే మనం ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాటి వివరాలు, ఏవైనా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొనుక్కుంటే వాటి వివరాలు, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా రాసుకోవచ్చు అని చెప్పి ఈ బుక్ అయితే తీసుకున్నానండి. ఈ మధ్యలో పేపర్స్ రావడం వలన ఈజీగానే మనకి అర్థమైపోతుంది ఏమి ఎక్కడ రాసుకున్నాము అనేది. ఈ బుక్ వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయలండి. ఇది నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. న్యూ ఇయర్ కోసం అని చెప్పేసి సింపుల్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఖర్చులు రాసుకోవడానికి అని చెప్పేసి ఈ బుక్ అయితే తీసుకున్నానండి. ఇక ఈ నెలలో మా ఇంటి budgetplan అండి, ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. budgetplan అనగానే సాధారణంగా ఉండే ఖర్చులే ఉంటాయండి. కాకపోతే వాటితో పాటు కొన్ని ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి. అంటే ప్రతీ నెల మనకి ఆదాయం ఒకేలా ఉన్న ఖర్చులు ఒకే రకంగా ఉండవండి. ఇప్పుడు ఉదాహరణకి ఇది జనవరి నెల. ఈ నెలలో ఎన్ని ఖర్చులు ఉంటాయండి. పండగ వస్తుంది, ఆల్రెడీ న్యూ ఇయర్ అయిపోయింది, న్యూ ఇయర్కి చాలా ఖర్చే పెట్టేసి ఉంటాము. ఇప్పుడు పండగ వస్తుందండి, పండక్కి బట్టలు తీసుకుంటూ ఉంటాము. అలానే పండక్కి మనము వృత్తిరీత్యా ఒక చోట ఉన్నప్పుడు మన ఊరు, సొంత ఊరు ఒకటి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళడానికి మనకి మనీ అవసరము. రాను పోను ఛార్జీలు, పండగల్లో సినిమాలు, షికార్లు, ఎగ్జిబిషన్లు, బంధువుల ఇంటికి వెళ్ళడాలు, ఇలా ఒకటేంటండి చాలా ఖర్చే ఉంటుంది పండగలో. కాబట్టి మనకి ప్రతీ నెల ఆదాయం ఒకేలా ఉన్నా ఖర్చులు మాత్రం ఒకలా ఉండవండి. కాబట్టి ప్రతీ నెల కూడా మనం budgetplan అనేది వేసుకోవాల్సిందే. కాకపోతే బేసిక్గా మనకు ఉండేటటువంటి ఖర్చుల్ని మనం ఎలాగా budgetplan వేసుకుంటామో ఇంచుమించు ఈ నెల కూడా అలానే budgetplan వేసుకుంటామండి. కాకపోతే ఈ బట్టలకి, ఈ ఎక్స్ట్రా ఖర్చులకి కాస్త మనీ అనేది ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సరే, ప్రస్తుతానికైతే నేను ఎప్పట్లాగే ప్రతి నెలలాగే budgetplan అయితే వేస్తున్నానండి. నేను ఈ కవర్లో budgetplan వేయడం మొదలైన తర్వాత నాకు చాలా ఈజీ అయిపోయిందండి budgetplan వేయడము. ఇది వరకైతే కాస్త ఆలోచించాల్సి వచ్చేది, ఏ ఏ ఖర్చు ఏంటి అని చెప్పేసి రాసుకోవాల్సి వచ్చేది. ఎప్పుడైతే ఈ కవర్లు వాడడం అలవాటు అయ్యిందో అప్పటి నుంచి కవర్ల మీద ఆల్రెడీ రాసేసుకున్నాను కాబట్టి దేనికి ఎంత అనేది నాకు కొంచెం బాగా అలవాటు అయిపోయిందండి. అందుకని చాలా ఈజీగా budgetplan అనేది వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫంక్షన్స్కి దానికి ఐదు వందల రూపాయలు తీస్తాను కదండి అది. అలానే ఎమర్జెన్సీ ఫండ్కి ఐదు వందలు తీస్తాను కదా, అలా ఎమర్జెన్సీ ఫండ్కి కూడా ఐదు వందల రూపాయలు అయితే తీసేసాను. ఈ నెలలో నిజానికి ఖర్చు ఎక్కువే ఉంటుందండి. ఎమర్జెన్సీ ఫండ్ అయితే తీయను, కానీ ఈ బట్టలకని చెప్పి తీసింది, ఎక్స్ట్రాకి అని చెప్పి తీసినటువంటి మనీ వీటిని అయితే యూజ్ చేయాల్సి కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ నెల జర్నీ ఉంటుంది, ఇంకా పండగ షాపింగ్ అయితే స్టార్ట్ చేయలేదు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ నెల ఖర్చు ఎక్కువే ఉంటుందండి. మనకి ఇంటి అవసరాలతో పాటే ఖర్చులు ఉండాలి కాబట్టి ముందు ఇంటి అవసరాలన్నింటికీ కూడా నేను ఒక budgetplan అనేది వేసేస్తూ ఉన్నానండి. కరెంట్ బిల్లుకి ఏడు వందల రూపాయలు అయితే తీస్తున్నాను. లాస్ట్ టైం కూడా నేను కరెంట్ బిల్లుకి ఏడు వందలే తీసానండి. లాస్ట్ టైం వచ్చేసి కరెంట్ బిల్లులో నాకు యాభై ఐదు రూపాయలు అయితే మిగిలాయి. తర్వాత వచ్చేసి పువ్వులు ఆకుకూరలోనండి, వీటికి మూడు వందల రూపాయలు అయితే తీద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆకుకూరలు అయితే టూ మచ్ కాస్టే ఉన్నాయండి. ఆ పువ్వులు అయితే నేను ఈ మధ్యకాలం కొనట్లేదు, ఎందుకంటే మాకు కరివేరు పువ్వుల చెట్టు ఉందండి, చాలా బాగా పూస్తుంది కాబట్టి ప్రస్తుతానికి పువ్వులు అయితే కొనాల్సిన అవసరం లేదు. మేమైతే కరివేరు పువ్వులు అంటామండి, కొన్ని చోట్ల కస్తూరి పువ్వులు అంటారు, ఎర్ర గన్నేరు పువ్వులు అంటారు.
అది ఒక్క చెట్టు ఉంటే చాలండి, చాలా మంచిగా పూస్తుంది పువ్వులైతేనే. ఇక్కడ నేను చేంజ్ తీసి పువ్వులలో మూడు వందల రూపాయలు, అలానే రెండు వందల రూపాయలు వచ్చేసి కరెంటు బిల్లులో పెట్టాను కదండి, దానికి ఐదు వందల రూపాయల కాగితం సేవింగ్స్లోకి అయితే వేసేసానండి. ఇలానే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటానండి. చిల్లర డబ్బులు తీసుకున్నప్పుడు ఇలా కాగితాల రూపంలో అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. నాన్ వెజ్కి వచ్చేసి పదిహేను వందల రూపాయలు తీసానండి. మనకి పండగలున్నా, ఇంట్లో ఏవైనా ఫంక్షన్లు ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా ఏదైనా సరే మన ఖర్చులు మామూలేనండి. అవైతే మారవు కాబట్టి వాటికి సరిపడగానే నేను మనీని తీస్తున్నానండి. ఇక కిడ్స్ స్కూల్ యాక్టివిటీస్కి వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే తీస్తున్నానండి. ఎందుకంటే ఈ నెలలో పొంగల్ సెలబ్రేషన్ అయితే ఉంటుంది, అలానే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సెలబ్రేషన్ కూడా ఉంటుంది కాబట్టి ఒక ఐదు వందల రూపాయలు అయితే తీస్తున్నాను. అలాగే రెగ్యులర్గా కిరాణా సరుకులకి ఎప్పట్లాగే మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే తీస్తాను కదండి. కానీ ఈసారి మూడు వేలే తీస్తున్నానండి. ఎందుకంటే ఒకవేళ నేను కనుక ఊరు వెళ్తే కనుక కిరాణా సరుకులు అలానే ఉండిపోతాయి కాబట్టి నేను మూడు వేల రూపాయలు తీద్దాము అని చెప్పేసి ప్రస్తుతానికి అనుకుంటున్నానండి. ఒకవైపేమో ఊరు వెళ్దామా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాము, ఎందుకంటే రీసెంట్గా మొన్నే వెళ్ళాం కాబట్టి. వీలుంటే వెళ్ళాలండి, లేదంటే ఇక్కడే పండగ చేసుకోవాలి ఈ సంవత్సరం. చూడాలండి ఎలా కుదిరితే అలా. ఇక కిరాణా సరుకులకైతే మనీని అయితే తీసేసానండి, మూడు వేల రూపాయలు తీసాను. ఈ టీవీకి వైఫైకి ఏడు వందల రూపాయలు తీస్తానండి. ఇంకా ఇందులో మనం సేవింగ్స్ అయితే చేయలేమండి, ఇవి ఫిక్స్డ్. అలానే కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారండి, ఇప్పుడు ప్రతిదానికి మనీ అవసరం ఏమీ లేదు కాబట్టి ఎక్కువ శాతం డిజిటల్ మనీనే యూస్ చేస్తూ ఉన్నాము, మరి మేము ఎలా మనీని సేవ్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఏమంటే ఈ మధ్యకాలం ఎలా అయినా డిజిటల్ మనీ పెరిగింది కాబట్టి కనీసం ఇంటి ఖర్చుల వరకు అయినా సరే ఏటీఎంకి వెళ్ళో బ్యాంక్ దగ్గరికి వెళ్ళో కాస్త మనీని తెచ్చుకున్నట్లయితే మనం మనీ పరంగా మనీని అయితే సేవ్ చేయొచ్చు. మన కళ్ళతో చూసిందే మనం నమ్ముతాం కాబట్టి డబ్బుల్ని చూసినప్పుడే, అంటే పొదుపు చేస్తూ ఒక పదివేలు ఇరవై వేలు చూసామనుకోండి, అప్పుడే మనకు ఒక నమ్మకం ఉంటుంది ఇంకా మనీని సేవ్ చేయాలి అని చెప్పేసి. కాబట్టి కనీసం ఇంటి ఖర్చుల వరకు అయినా సరే మనీని మనీ రూపంలో ఖర్చు పెడితే కనుక మిగిలిన వాటికి ఎలానో తప్పదండి. ఫోన్పేలు, గూగుల్ పేలు, ఆన్లైన్ పేమెంట్స్ ఎలాగో తప్పవు. కానీ కనీసం ఇంటి ఖర్చుల వరకు అయినా సరే ఇంటికి మనీని తెచ్చుకుని చక్కగా ఖర్చు పెట్టినట్లయితే ఎంతెంత మనీ ఖర్చు అవుతుంది, ఏంటి, ఎంత మనీని సేవ్ చేస్తున్నాము అనేది మనకు తెలుస్తుందండి. డిజిటల్ పేమెంట్లో తెలియదా అంటే తెలుస్తుందండి. కాకపోతే ఏంటంటే డైరెక్ట్గా మన చేతులతో మనం డబ్బుల్ని దాచుకున్న దానికి అలానే డిజిటల్ రూపంలో మనీని దాచుకున్న దానికి కాస్త తేడా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, ఒక నెల పాటు మీకే అర్థమవుతుంది ఆ తేడా ఏంటి అనేది. సరే, ఇక్కడ నేను కూరగాయలకి వెయ్యి రూపాయలు అయితే తీస్తున్నానండి. వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున వెయ్యి రూపాయలు అయితే తీస్తున్నాను.
మళ్ళీ మీరు అడగచ్చు, అక్క వారానికి రెండు వందల యాభై రూపాయలు కాయగూరలు సరిపోతాయా అని. సరిపోకపోతే మిగిలినటువంటి సేవింగ్స్లో నుండి అడ్జస్ట్ చేస్తూ ఖర్చు పెడతానండి, అంతే. ఒక్కొక్కసారి మూడు వందలు అవుతాయి కూరగాయలకి, ఒక్కొక్కసారి నాలుగు వందలు అవుతాయి. అలాంటప్పుడు ఎక్స్ట్రా అని చెప్పి తీసినటువంటి మనీ ఉంటుంది కదండి, ఆ మనీని ఖర్చు పెడతానండి. అలానే గ్యాస్కి ఐదు వందల రూపాయలు అయితే పెట్టానండి. మాకు గ్యాసు ఇంచుమించు రెండు నెలలు, రెండు నెలలు పదిహేను రోజులు అలా వస్తుంది కాబట్టి నేను నెలకి ఐదు వందల రూపాయలు గ్యాస్కి అని చెప్పేసి తీస్తానండి. అలానే పాలకు కూడా ఒక రెండు వేల రూపాయలు అయితే తీసి పెడుతున్నానండి. ఒకవేళ పండక్కి కనుక ఊరు వెళ్ళకపోతే కొంచెం పాలు ఎక్కువే పడతాయి కాబట్టి రెండు వేల రూపాయలు అయితే తీసి పెడుతున్నానండి. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కూడా వెయ్యి రూపాయలు అయితే తీసి పెడుతున్నానండి. ఇది కూడా వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కూడా రెండు వందల యాభై రూపాయలు చొప్పున తీస్తూ ఉంటాను. ఎక్కువగా నేను సీజనల్ వారీగా ఉండేటటువంటి ఫ్రూట్స్ కూరగాయలు తెచ్చుకోవడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే దానివలన మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, పైగా చౌకగా కూడా ఉంటాయండి. సీజనల్గా దొరికేవి ఏంటి అంటే కాస్త చౌకగా ఉంటాయి కాబట్టి మనం అలా కూడా తెచ్చుకుని మనీని సేవ్ చేసుకోవచ్చండి, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. ఇక నేను budgetplan వేసుకున్న తర్వాత నాకు ఇక్కడ రెండు వేల ఐదు వందలు మిగిలిందండి. ఇందులో ఒక ఐదు వందల రూపాయలు తీసి నేను ఎక్స్ట్రా ఖర్చులకి అని చెప్పేసి ఈ కప్పులో అయితే పెట్టేస్తానండి. ఇంకొక రెండు వేలు ఉంటాయి కదా, అవి వచ్చేసి పర్సులో పెడతానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కూరగాయలకి మూడు వందల యాభై నాలుగు వందలు కూడా అవుతుంది. అలాంటప్పుడు ఇందులో నుండే మనీ తీసి అయితే పెడతానమాట. మొత్తం మీద ఈ నెలలో ఈ విధంగా నేనైతే budgetplan వేసుకున్నానండి. మీలో చాలామంది అక్క రాసి చూపించండి అక్క అని కూడా అడుగుతున్నారు కదా, రాస్తానండి. ఇవన్నీ సర్దేసిన తర్వాత అప్పుడు మీకు ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది రాస్తాను, రాసి చూపిస్తాను. ఈ నెల సంక్రాంతి షాపింగ్కి మా వారు ఇంకా మనీ అయితే ఇవ్వలేదండి. ఇచ్చిన తర్వాత షాపింగ్కి ఎంత మనీ ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టాను షాపింగ్కి అనేది మీతో షేర్ చేస్తానండి. అలానే నాన్నగారు ఆల్రెడీ నాకు ఆన్లైన్లోనే మనీ వేసేసారండి. నేను ఆల్రెడీ వద్దని చెప్పేసే వచ్చానండి వచ్చేటప్పుడు. అయినా కూడా ఆయన వినిపించుకోరు కాబట్టి మనీ అయితే వేశారు. ప్రస్తుతానికి అది అకౌంట్లోనే ఉంచేసానండి, తీయలేదు. నాన్నగారు అయితే నాకు ముగ్గురికి కలిపి పదిహేను వేలు ఇచ్చారండి పండగ బట్టలకి అని చెప్పేసి. ఇంకా మా వారైతే ఇవ్వలేదండి. ఇచ్చిన తర్వాత ఎంత ఖర్చు పెట్టాను బట్టలకి అనేది మీతో షేర్ చేస్తాను. అలానే ఇదే నెలలో నేను ఇయర్లీ budgetplan కూడా వేసుకుంటానండి. అది వచ్చేసి నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇయర్లీ budgetplan అనేది వేసుకుంటానన్నమాట. నేను ఇయర్లీ budgetplan ఎలా వేస్తాను అనేది మీకు ఊరెళ్ళి వచ్చిన తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ప్రతీ నెల ఉండే ఖర్చులతో పాటు మనకి సంవత్సరంలో ఉండేటటువంటి ఖర్చులు చాలానే ఉంటాయండి. అందులో మనకి తెలిసిన ఖర్చులు అనేక రకాలుగా ఉన్నప్పటికీ తెలియని ఖర్చులు కూడా రకరకాలుగా అవుతూ ఉంటాయి. తెలియని ఖర్చుల్ని మనం ఏమీ చేయలేము, కానీ తెలిసిన ఖర్చులకి మనం మనీని అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. అలానే మొన్న మరొక కామెంట్లో కూడా అక్క మరి స్కూల్ ఫీజు తీవా అని చెప్పేసి అడిగారండి. స్కూల్ ఫీజు మేము మూడు టర్ముల కింద పే చేస్తామండి. స్కూల్ ఫీజుకి అని చెప్పేసి మేము చీటీ వేస్తాము. అంటే స్కూల్ ఫీజుకి ఒక్కటే కాదు, ఇంకా కొన్ని ఖర్చుల కోసం అని చెప్పేసి చీటీ వేస్తాము. నా వీడియోస్ ఫస్ట్ నుండి ఎవరైతే గమనిస్తూ ఉంటారో వాళ్ళకి అర్థమయ్యే ఉంటుందండి. డీటెయిల్డ్గా వివరంగా మరొక వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. చీటీల గురించి అది వివరంగా మరొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. అలానే మీది రెంట్ హౌసా ఓన్ హౌసా అని కూడా అడుగుతున్నారు కదండి. మాది రెంట్ హౌసే. రెంట్ అవి మా వారు నాకు ఇవ్వరండి. రెంట్ అవి ఫోన్పే చేయాలి కాబట్టి అవన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఓన్లీ ఇంటి ఖర్చుల వరకునే నాకు మనీ ఇస్తారండి. అలానే ఇంటి ఖర్చుల వరకు మాత్రమే మేమైతే ఇలా మనీ రూపంలో యూజ్ చేస్తూ ఉంటామండి. మిగిలిన ప్రతిదానికి కూడా ఇంచుమించు ప్రతిదానికి ఫోన్పే, గూగుల్ పే, డిజిటల్ మనీయేనండి. ఓన్లీ ఇంటి ఖర్చుల వరకు మాత్రమే పదిహేను వేల నుండి పదిహేడు వేల వరకు, ఒక్కొక్కసారి పద్దెనిమిది వేల వరకు కూడా మా వారు ప్రతి నెల కూడా మనీ ఇస్తూ ఉంటారండి. అది ఓన్లీ ఇంటి ఖర్చుల వరకునే. ఇంటి ఖర్చులు ప్రతిదీ కూడా ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఇలా కాస్త మనీని సేవ్ చేస్తూ ఉంటానండి. అలా సేవ్ చేసినటువంటి మనీని ఏం చేస్తానో కూడా మీ అందరికీ కూడా షేర్ చేశాను కదండి ఆల్రెడీ. ఇది వరకు అయితే గోల్డ్ అయితే తీసుకునేదాన్ని అండి. లాస్ట్ ఇయర్ కూడా నేను గోల్డే తీసుకున్నాను. ఈ ఇయర్ గోల్డ్ తీసుకోకుండా కాస్త గోల్డ్ బ్యాంక్లో ఉంది, దానిని విడిపించడానికి ట్రై చేయాలండి. ఇక ఈ ఇయర్ వరకు గోల్డ్ కొనకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. చూడాలండి మరి ఎంతవరకు కొత్త గోల్డ్ కొనకుండా పాత గోల్డ్ని విడిపించడానికి ట్రై చేస్తానో చూడాలి. సరే, మీరు నన్ను అడిగారు కదండి అక్క రాసి చూపించక్క అని చెప్పేసి, అందుకని మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టు ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి రాసి చూపిస్తున్నానండి. పాలకు వచ్చేసి రెండు వేల రూపాయలు, కూరగాయలకి ఏమొచ్చేసి వెయ్యి రూపాయలండి. అలానే ఫ్రూట్స్కి వెయ్యి రూపాయలు తీసాను, ఆకుకూరలకి మూడు వందలు తీసానండి. ఆకుకూరలకి పువ్వులకి కలిపి మూడు వందలు అనమాట. దేవుడి పటాలకి అవి పువ్వులు పెడతాం కదా వాటికనమాట. అలానే టీవీకి వైఫైకి ఏడు వందల రూపాయలండి. కరెంటు బిల్లుకి ఏడు వందల రూపాయలు అయితే తీసానండి. ఇలా ప్రతి అవసరానికి కూడా ప్రతి రూపాయిని ఖర్చు పెడుతూ చాలా జాగ్రత్తగా ఎక్కడా ఏమీ వేస్ట్ కాకుండా కాస్త మనీని పొదుపు చేయడానికే నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మీతో నేను చాలాసార్లు చెప్పాను, ఒక హౌస్ వైఫ్గా డబ్బులు సంపాదించే అవకాశం నాకు లేదండి. కానీ పొదుపు చేసే బాధ్యత ఖచ్చితంగా ప్రతి ఒక్క హౌస్ వైఫ్ మీద ఉంటుంది అని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతానండి. కాబట్టి నాకు ఉన్నంతలోనే ఒక్కొక్కసారి వెయ్యి రూపాయలే సేవ్ అవుతుంది, ఒక్కొక్కసారి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కూడా సేవ్ చేస్తూ ఉంటాము. అది ఆ నెల ఖర్చులు బట్టి ఉంటుంది. సరే, కిరాణాకి మూడు వేలు తీసానండి, నాన్ వెజ్కి పదిహేను వందలు, గ్యాస్కి ఐదు వందలు, స్కూల్లో యాక్టివిటీస్కి ఐదు వందల రూపాయలు, ఎమర్జెన్సీకి ఐదు వందల రూపాయలు, ఎక్స్ట్రాకి ఐదు వందల రూపాయలు తీసానండి. మొత్తం మీద ఇవన్నీ కలిపి నాకు పన్నెండు వేల ఏడు వందల రూపాయలు అయ్యిందండి టోటల్ ఖర్చు వచ్చేసి.
అలానే స్టార్టింగే నేను సేవింగ్స్కి అని చెప్పేసి రెండు వేలు తీసి పక్కన పెట్టాను కదండి. వాటితో పాటు ఎక్స్ట్రా ఖర్చులకి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు అయితే తీసి పక్కన పెట్టానండి. ఎందుకంటే ఇది కొంచెం పండగ నెల కాబట్టి ఖర్చు ఎక్కువే ఉంటుంది, ఖర్చు తక్కువైతే ఉండదు కదండి ఈ నెలలో. కాబట్టి కాస్త మనీని ఎక్కువే తీసి పక్కన పెట్టానండి. ఈ నెలలో కాస్త ఖర్చులు ఎక్కువే ఉంటాయి కాబట్టి మా వారు ఈ నెలలో పదిహేడు వేల రూపాయల వరకు కూడా నాకైతే ఇచ్చారండి. లాస్ట్ మంత్ అయితే పదిహేను వేలే ఇచ్చారు, ఈ నెలలో మాత్రం పదిహేడు వేల వరకు ఇచ్చారండి. మనీ ఎక్కువ ఇచ్చినా సరే నేను ఎంత అవసరమో అంతవరకునే budgetplan వేసుకుంటానండి. మిగిలిన మనీ ఖర్చులకు ఉంటుంది, ఒకవేళ లేకపోతే సేవింగ్స్లోకి వెళ్తుందండి. కాబట్టి మన దగ్గర మనీ ఉంది కదా అని చెప్పేసి అవసరమైన దానికి కాని దానికి ఖర్చు పెట్టేస్తే మళ్ళీ డబ్బులకి మనమే తడుముకోవాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఎంతవరకు అవసరమో అంతవరకునే budgetplan అయితే వేసుకున్నానండి. పండగ కాబట్టి కాస్త ఖర్చు అలానే ఉంటుంది. అలా ఒక్కొక్కసారి ఖర్చు ఎక్కువైనప్పుడు ఈ సేవింగ్స్లో నుండే కాస్త మనీని తీసి ఖర్చు పెడుతూ ఉంటామండి. అంతేకాని మళ్ళీ ఈ ఖర్చుల కోసం క్రెడిట్ కార్డులు వాడటం కానీ లేదంటే డబ్బుల్ని తడుముకోవడం కానీ ఇలాంటివి ఏమీ ఉండదండి. కాబట్టి మ్యాక్సిమం నాకు ఎంతవరకు అవసరమో అంతవరకునే budgetplan అనేది వేసుకున్నానండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పానండి. ఇది మా ఇంటి budgetplan కాబట్టి మాకు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టే నేను budgetplan అనేది వేసుకున్నానండి. మీ ఖర్చులు బట్టి, మీ ఏరియాలో ఉండే రేట్లు బట్టి మీరు కూడా ఒక చిన్న budgetplan వేసుకోవచ్చండి. ఎందుకంటే అందరికీ ఒకేలా ఉండకపోవచ్చండి. ఖర్చులు ఒకలా ఉండవు, ఆదాయము ఒకలా ఉండదు. అలానే మనం ఉండే ప్లేస్ బట్టి కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి మన అవసరాలకు తగ్గట్టు మన ఖర్చుల్ని ఈ విధంగా ఒక చిన్న budgetplan కనుక వేసుకున్నట్లయితే మనకి ఎక్కడ ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక ఐడియా ఉంటుందండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.